ఒట్టు పెట్టి చెప్పుతాను ఒక్క మాట వింటారా, నేను కూడా లేబరే. ఎండలోన వానలోన చెమట ధార పోసిన నువ్వు నేను లేబరే. నన్ను ఎంత వాణ్ణిగా పెంచి పెద్ద చేసినా మీరు లేక నేను లేను రోయ్. ఓకే, ఒట్టు పెట్టి చెప్పుతాను ఒక్క మాట వింటారా, నేను కూడా లేబరే. ఎండలోన వానలోన చెమట ధార పోసిన నువ్వు నేను లేబరే. నన్ను ఎంత వాణ్ణిగా పెంచి పెద్ద చేసినా మీరు లేక నేను లేను రోయ్. ఓకే, ఓకే.
మంచి నటనతోనూ ఈరోజు మన హిందూపురం ఎమ్మెల్యేగా రాజకీయ చతురతతోనూ రెండు విధాలుగా పూర్తిగా తెలుగు రాష్ట్రాలకు న్యాయం చేస్తున్నటువంటి విలక్షణమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నందమూరి బాలకృష్ణ గారు. నిస్సందేహ నందమూరి తారక రామారావు గారి వారసత్వాన్ని పులికిపుచ్చుకొని ఈ రోజున మన సెప్టెంబర్ 2024 ఫస్ట్ వచ్చేటప్పటికి ఆయన 50 వసంతాలు పూర్తి చేసుకొని 51వ వసంతంలోకి అడుగుతున్న శుభ సందర్భంలో ఈ రోజున బాలయ్య ఫ్యాన్స్ అంతా కూడా పిల్లలందరికీ కూడా ఏదో ఒక కార్యక్రమాలు చేయాలి అని ఈ రోజు పిల్లలకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేశారు. నెల వృద్ధాశ్రమంలోనూ అలాగే ఈ కార్యక్రమం జీవితంలో ప్రతి ఒక్కరికి గుర్తుండిపోయేలా ప్రారంభించినందుకు మా టౌన్ అభినందనలు తెలియజేస్తూ.
మా అభిమానులందరి ఆరాధ దైవం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు వారి నట రాజకీయ వారసులు, తెలుగు చలనచిత్ర పరిశ్రమ శిఖరాగ్ర కథానాయకుడు, నటసింహ లెజెండ్, మా అభిమానుల ఆరాధ దైవం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు చలనచిత్ర రంగ ప్రవేశం చేసి రేపు ఆగస్టు 31కి 50 సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా మరి అఖిల భారత నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘాల తరఫున మేము ఇచ్చిన పిలుపుకు ప్రపంచం నలుమూలల నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు, నందమూరి అభిమానులు కూడా ఇది పెద్ద ఎత్తున సంబరాలుగా, పెద్ద పండగ అభిమానులకి ఊరు వాడ పట్టణం గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే నిన్న ఏలూరులో ప్రేమాలయంలో వృద్ధులకి ఫ్రూట్స్ పంచాం. మరి ఈరోజు మన 12 పంపుల సెంటర్ స్కూల్లో బుక్స్ పంపిణీ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి స్కూల్ సిబ్బందికి కానీ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి కానీ పిల్లలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏదైతే మున్సిపల్ 12 పంపుల స్కూల్లో మరి బాలకృష్ణ 50 సంవత్సరాలైన సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే బాలకృష్ణ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ తిలక్ గారు, అలాగే బాలకృష్ణ అభిమానులు అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈ స్కూల్ హెడ్ మాస్టర్కి కానీ టీచర్లకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే స్కూలులో ఈరోజు పుస్తకాల పంపిణీ పెట్టి వాళ్ళందరూ కూడా రేపొద్దున్న పిల్లల అభివృద్ధి కోసం మనం కూడా ఇచ్చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించుకోవడానికి వాళ్ళు కూడా సహకరించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫస్ట్ ఏదైతే రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు చేస్తేనే ప్రజల్లోకి వెళ్తామనే ఉద్దేశంతో, రాజకీయాలు అయిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి చేయాలని ఒక సదుద్దేశంతో డే 1 నుంచి కూడా ఏదైతే ఫస్ట్ నాకు దండలు బొకేలు ఇస్తున్నారో దానివల్ల దుర్వినియోగం డబ్బు అవుతుందనే ఉద్దేశంతో పుస్తకాలు ఇమ్మని చెప్పాను. అది పుస్తకాలు ఇవ్వటం అందరూ కూడా కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా అధికారులు అవ్వచ్చు, నా దగ్గరకు వచ్చేటప్పుడు పుస్తకాలు తీసుకురావడం జరిగింది. ఆ పుస్తకాలను రమారమి 8 స్కూల్కి పంపించడం జరిగింది. వీళ్ళు కూడా వారోత్సవాలు చేస్తున్నప్పుడు ఏదో కార్యక్రమం చేయండి అని చెప్పినప్పుడు వీళ్ళు కూడా పుస్తకాలు మేము తీసుకుని పుస్తకాలు ఇస్తామని చెప్పారు. నా దగ్గర ఉన్నాయి కూడా ఇస్తాను మీకు, అన్నీ కలిపి ఇవ్వండి, ఏం తగ్గినా కూడా మీరు తీసుకోండి అని చెప్పారు. ఏదైతే సంవత్సరంన్నర పాటు అన్నా క్యాంటీన్ని మరి బాలకృష్ణ అభిమానులు ఆధ్వర్యంలో మరి అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల సహకారంతో సంవత్సరంన్నర పాటు మరి నిర్విఘ్నంగా మరి నడపడం వల్ల 4 అన్నా క్యాంటీన్లు కూడా ఈ రోజున ప్రప్రథమంగా ఏలూరు కార్పొరేషన్లోకి రావడానికి కారణం అయిందని చెప్పి మనందరం కూడా తెలుసుకోవాలి. ఏలూరుకు సంబంధించి ఏ విషయమైనా సరే అభివృద్ధి విషయంలో కానీ సహకార విషయంలో కానీ ఎవరికైనా ఆపద ఉన్నది అంటే అందరూ కూడా ఆదుకోవాలని ఒక సందేశం ఇచ్చాను. దానికి అందరూ కూడా ముందడుగు వేస్తూ వాళ్ళకు ఉన్న దాంట్లో ఏదో ఒకటి సాయం చేయడానికి ముందుకు వస్తున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. మరి అలాగే ఈ వార్డు తరఫున ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ డివిజన్ ఇన్ఛార్జీలు కానీ మరి 10 ఫ్యాన్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. మీకు కావాల్సిన 30 ఫ్యాన్లు మిగతా 20 ఫ్యాన్లు వైఎస్ఆర్ సంఘం వాళ్ళు ఒకళ్ళు నాకు ఏదో చేస్తానని వస్తే వద్దని వాళ్ళని ఏదో ఒకటి ఇమ్మని చెప్పాను. వాళ్ళ ద్వారా మిగతా 20 ఫ్యాన్లు కూడా మీకు అప్పచెప్పడం జరుగుతుందని అందరికి కూడా తెలియపరుస్తాను.
అలాగే నైట్ వాచ్మెన్ మరి మున్సిపాలిటీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగి ఏర్పడటానికి ఈ కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం కూడా అందించారు. దాని పట్ల మేము కూడా బాధ్యతగానే మీకు ఏ ఇబ్బంది జరిగినా సరే ఆ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా మీరంటే గురువుల పట్ల బాధ్యత గౌరవం ఉన్నది తెలుగుదేశం పార్టీకి. తప్పనిసరిగా ఆ గౌరవాన్ని మేము కాపాడుకునేటట్టుగా మేము చేస్తాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ ఇబ్బందిని క్లియర్ చేసే బాధ్యత మాది. తప్పనిసరిగా ఇటువంటి సహాయ సహకారాలు కానీ ఇటువంటి కార్యక్రమాలు కానీ ముందు ముందు మరి బాలకృష్ణ అభిమానులే కాదు, తెలుగుదేశం కార్యకర్తలే కాదు, సమాజానికి ఇది ఒక సందేశంగా వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం, ఆ కార్యక్రమాల్లో తప్పనిసరిగా చిన్నదైనా పెద్దదైనా నేను పాల్గొనటం, అనేక సేవా కార్యక్రమాలు ఇవ్వాలని నేను వచ్చి 74 రోజులే పదవీ అలంకృతం ఆయన చేసిన తర్వాత రమారమి 17 సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎందుకు చించాలని చూడకూడదు, ఎవరికి తోచినంతలో వాళ్ళు చెయ్యాలనే ఉద్దేశంతో. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు సన్మానం చేస్తే నాకు వద్దని చెప్పి తెల్లారి అక్కడ ఉన్న మొక్కలన్నీ కూడా సరి చేయించమని చెప్పి శంకరవారి తోట దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగితే అతను 6,000 రూపాయలు జేసీబీకి అయితే తెల్లారి అన్నింటికి పెట్టి చేయించాడు. అలాగే ఎవరికి వాళ్ళు వాళ్ళు చేసింది అతను 6,000 రూపాయలు అతను ఖర్చు పెడతాం పెద్ద ఇబ్బంది లేదు, కానీ అలాగే చేశారు. అలాగే ఆర్ఎన్ఆర్ నాగేశ్వరరావు నరసరావుపేట అంతా ఒక మిషన్ పెట్టుకుని మొత్తం ఏదైతే ఉందో జంగిల్ క్లియరెన్స్ ఆయన చేసుకుంటానని చెప్పాడు, చేసుకోమని చెప్పాం. ఎందుకంటే ఎవరికి వాళ్ళు పరిశుభ్రత చేసుకునే స్థాయి ఉన్న వాళ్ళు మనం చేసుకోవాలి. మిగతా పని ఏదైతే గవర్నమెంట్ సైడ్ నుంచి లక్షల వ్యయంతో ఎద్దో అది తప్పనిసరిగా మేము చేసి పెడతాం. ఏలూరు పరిశుభ్రత, ఏలూరు బాగు కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ మరి పిల్లలందరికీ కూడా దీవెనలు ఇస్తూ తప్పనిసరిగా మీరు అందరూ చదువుకోండి. గవర్నమెంట్ స్కూల్లోంచే మెరిట్ విద్యార్థులు రావాలి. గవర్నమెంట్ స్కూల్కి అన్ని సదుపాయాలు కల్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
గట్టిగా చెప్ప. ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఆల్ ఇండియా బాలకృష్ణ ఫ్రాన్ తెలియజేసుకుంటున్నాం. అందరూ కూడా కలెక్టర్స్, ఇంజనీర్ నుంచి గాంధీనగర్ బాలకోన్నత పాఠశాల నుంచి ఇంజనీర్స్ గాను ప్రమోట్ అవ్వాలని మనసారా తెలుగుదేశం పార్టీ కూడా మంచి ఉన్నత విద్యల్లో.
లేదు, కానీ మీ అందరూ మళ్ళీ ఓటు హక్కు వచ్చేస్తారు. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ డబల్ చేస్తున్నారు.